ట్యాంకర్లను ప్రారంభించి ప్రజలకు సేవ చేయడానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం కరోనా తీవ్రంగా ఉన్న సమయం మినహా ప్రతి ఏటా తాగునీరు అందిస్తున్నట్లు తెలిపారు. ప్రజలు నీటి సమస్యతో ఇబ్బంది పడవద్దనే భావంతో కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నీటి సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. మంచిర్యాల మున్సిపాలిటీ తరపున నీటి సరఫరా చేస్తుండగా ట్యాంకర్లకు ఎమ్మెల్యే, చైర్మన్ ఫోటోలు మాత్రమే పెట్టడం పట్ల ఆయన ఆక్షేపణ వ్యక్తం చేశారు. కౌన్సిలర్ల అందరి ఫోటోలతో నీటి ట్యాంకర్ల ఏర్పాటు చేయాలని, కౌన్సిలర్లు కూడా ఈ విషయమై ఎమ్మెల్యే, చైర్మన్ను నిలదీయాలని ఆయన సూచించారు. లక్ష రూపాయల అభివృద్ధి పనులకు కూడా ఎమ్మెల్యే కొబ్బరికాయ కొట్టడం విచారకరమని ప్రేమ్ సాగర్ రావు అన్నారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన దివాకర్ రావు ఇంకా నీటి ట్యాంకర్ల ద్వారా ప్రజలకు నీరు ఎందుకు అందించే దుస్థితి కలిగిందో ప్రజలకు జవాబు చెప్పాలని సూచించారు. తనపై వ్యక్తిగతమైన ఆరోపణలు చేస్తున్న ఎమ్మెల్యేకు దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేసి ఉప ఎన్నికలకు సిద్ధపడాలని ప్రేమ్ సాగర్ రావు సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు తూముల నరేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Pudari Tirupati, municipal deputy floor leader Sanjeev Majeed, O B C cell జిల్లా చైర్మన్ వడ్డే రాజమౌళి, ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షులు కౌన్సిలర్ రామగిరి బానేష్, యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు సల్లా మహేష్, మహి మహిళా జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, మహిళా జిల్లా ప్రధాన కార్యదర్శి కవాడి పల్లవి, మహిళా పట్టణ అధ్యక్షురాలు గజ్జల హేమలత, ఉపాధ్యక్షురాలు రామగిరి శైలజ, వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్ట లావణ్య, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు షేర్ పవన్, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రేమ్ సాగర్ నాయకత్వం, ప్రేమ్ సాగర్ నాయకత్వం,
ఈరోజు గడిచిన పదిహేను రోజుల కిందట ప్రెస్ వాళ్ళతో మాట్లాడినప్పుడు పదిహేడో తారీఖు నుంచి ట్యాంకర్లు మొదలు పెడతామని చెప్పడం జరిగింది. నిన్న చలివేంద్రాలు మొదలు పెట్టడం జరిగింది. ఈ ట్యాంకర్లు మంచిర్యాల మున్సిపాలిటీలో ఆరు ట్యాంకర్లు, నస్పూర్ మున్సిపాలిటీలో ఆరు ట్యాంకర్లు. ఇది గడిచిన రెండు వేల పదిహేను నుంచి నిరాటంకంగా ప్రతి సమ్మర్ ప్రతి వేసవికాలంలో రెండు నెలల పాటు నీళ్ళు నీటి ఎద్దడి ఉందని చెప్పి మంచినీటి సప్లై చేయడం జరుగుతుంది. ఇది మా నాన్నగారి పేరు ఏదైతే ట్రస్ట్ ఉందో ఆ ట్రస్ట్ ద్వారా మా సొంత డబ్బులతోటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి రెండు వేల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మూడు సంవత్సరాలు చేసినాం. రెండు వేల ఇరవై సంవత్సరంలో కరోనాతోటి లాక్డౌన్ ఉండగా అప్పుడు చేయలేకపోయినాం. తర్వాత మళ్ళీ ఇరవై ఒకటి చేసినాం, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసినాం. ఈ కార్యక్రమాలు ఎప్పటివరకైతే మంచిర్యాల కానీ లేకపోతే నస్పూర్ కానీ వాళ్ళ ప్రజలకు మంచినీళ్ళ ఇబ్బంది ఉంటుందో అప్పటి వరకు ఈ ట్యాంకర్ల కార్యక్రమం నడుస్తుంది. ఎన్నికలతో సమితం లేకుండా ఇది నడుస్తుంది. చాలామంది ఏం మాట్లాడతారంటే ఎన్నికల కోసం, ఎన్నికలలో ఓడి ఎన్నికలలో ఓడిపోకముందు రెండు సార్లు ఒక్కసారి పోసిన, ఎన్నికలు ఓడిపోయినాక మూడు సార్లు పోతూనే ఉన్నారు. ఎన్నికల కోసం వాళ్ళు చేస్తారు, మాకు సంబంధం లేదు. ఇక మొట్టమొదటిది, ఇన్ని రోజులు వండుకున్నారు మున్సిపాలిటీ వాళ్ళు, ఇప్పుడు యాదికి వచ్చిన వాళ్ళకు జలకు మంచినీళ్ళు లేవని చెప్పి మున్సిపాలిటీ ద్వారా ట్యాంకర్లు పెట్టి దానికి ఇనాగరేషన్కు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు దివాకర్ రావు పోయి ఏమో మాట్లాడుతూ చెప్తున్నాను. నేను ఒక్కటే అడుగుతున్నాను, ఇక్కడ మున్సిపాలిటీ ఇప్పుడు ట్యాంకర్లు పెట్టి మున్సిపాలిటీ ద్వారా పెట్టిర్రు, మున్సిపాలిటీ ట్యాంకర్లు డబ్బులు పేమెంట్ చేస్తుంది. మున్సిపాలిటీలో ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు ఉన్నారు, ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు, ఒక చైర్మన్, ఇంకో వైస్ చైర్మన్ ఉన్నారు. మున్సిపాలిటీ ద్వారా పెట్టినప్పుడు అవి ప్రభుత్వ పైసలు, మున్సిపాలిటీ పైసలు. మున్సిపాలిటీ ద్వారా పెట్టినప్పుడు కౌన్సిలర్ల ఫోటోలు ఆ ట్యాంకర్ల ఫ్లెక్సీలకు ట్యాంకర్లను పెట్టడం అనేది ఆనవాయితీ, తప్పకుండా ఈ పద్ధతి ట్రెడిషన్ పెట్టాలి. అంటే దాని ఉద్దేశం ఒక చైర్మన్ తప్ప మున్సిపాలిటీ ఎవరు లేడా? మరి అటువంటిప్పుడు మీ నీ కౌన్సిలర్ మీద నమ్మకం లేకపోతే, నీ కౌన్సిలర్ నీకు పనికిరావని అనుకున్నప్పుడు వాళ్ళందరూ మొత్తం డిజాల్వ్ చేసి పారేసి మొత్తం స్పెషల్ ఆఫీసర్ ప్రాబ్లం పెట్టుకుంటే నువ్వు ఒక్కనే నువ్వే చైర్మన్, నువ్వే ఎమ్మెల్యే కూర్చోవచ్చు కదా. దానికి కౌన్సిలర్లు ఎందుకు వీళ్ళందరూ? వాళ్ళ కౌన్సిలర్కి ఇప్పటికైనా కొంచెం ఆయన జ్ఞానం ఉంటే మీ హక్కులు మీరు ఎక్కడ ఉన్నారో ఎక్కడో తెలుసుకొని ఇప్పటికైనా జ్ఞానం ఉంటే మీ ఫోటోలు పెట్టించుకొని, లేకపోతే జనాలు కూడా మిమ్మల్ని ఈ కౌన్సిలర్ వేస్ట్ కాబట్టి, కౌన్సిలర్ పనికి రాడు, కౌన్సిలర్ లేడా అని చెప్పి ఆ పరిస్థితి వస్తుంది కాబట్టి కౌన్సిలర్ అర్థం చేసుకొని చెప్తున్నాం. వాళ్ళ లెక్క ఈ ఓట్ల రాజకీయాలు, ఈ చెత్త రాజకీయాలు చేస్తున్న నాకు రాదు. ఇవాళ ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయని చెప్పి మళ్ళీ కార్యక్రమం ఇప్పుడు ట్యాంకర్లు ఇన్ని రోజులు లేని ట్యాంకర్లు మొదలుపెట్టారు. సరే సంతోషం, ఎట్లా ఇట్లా ప్రజలకు నీళ్ళు మా భయానికో దేనికో చెప్తే సంతోషం చేయను. కానీ ఇవాళ కూడా చెప్తాను అన్నమాట, రెండు వేల ఐదు వరకు ఈ మున్సిపాలిటీలో రెండు వేల ఐదు రెండు వేల తొమ్మిది వరకు సమ్మర్లో ప్రైవేట్ వాళ్ళు కానీ లేకపోతే మున్సిపాలిటీ కానీ ట్యాంకర్లు పెట్టే అవసరం రాలేదు. అప్పటి నుంచి వస్తుందంటే ఈ ఎమ్మెల్యే గారి పాలన, ఈ మున్సిపాలిటీ పాలన ఎంత గొప్పగా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. మేము నేను ఇక్కడ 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 చదువుకున్న డెబ్బై ఐదు నుంచి డెబ్బై నాలుగు నుంచి ఇక్కడ సంబంధాలు ఉన్నాయి నాకు. నేను చూసిన ట్యాంక్ మున్సిపాలిటీలో ట్యాంకర్ పెట్టి నీళ్ళు సప్లై చేసిన దాఖలాలు లేవు. ఇక ఇవాళ ఈ గతి పట్టిందంటే దానికి కారణం నాలుగు సార్లు ఎమ్మెల్యే నేను, అందుకని ట్యాంకర్లు పెడుతున్నా ఇవాళ. అదే మాట చెప్పమంటే అయిపోయింది. నాలుగు సార్లు ఎమ్మెల్యే కాబట్టి నేను మున్సిపాలిటీ ద్వారా ట్యాంకర్లు పెట్టి నీళ్ళు సప్లై చేస్తాను, జనాలకు నేను నీళ్ళు ఇవ్వలేకపోయినా కాబట్టి ఈ ట్యాంకర్ ద్వారా నీళ్ళు సప్లై చేస్తాను అని చెప్తే జనాలు అందరికీ అర్థమవుతుండే. ఏమనంటే నాలుగు సార్లు ఎమ్మెల్యే, నాలుగు సార్లు ఎమ్మెల్యే ఏం చేసినాను? గోదావరి కనబడుతుంది పక్కకు, చనిపోయిన పాపం కీర్తి కృష్ణారావు ఆయన ఫైల్ సంఘాలు పట్టుకొని తిరిగి తిరిగి ఆ గోదావరి తీసుకొచ్చి ఆ మెయిన్ ట్యాంకర్ కట్టి మన ట్యాంక్ కట్టి అవన్నీ నీళ్ళు సప్లై చేస్తే ఆయన ఉన్న రోజులు ఇబ్బంది కాలేదు. రెండు వేల తొమ్మిది నుంచి కార్యక్రమం మొదలైంది ట్యాంకర్లు. ఎవరు పట్టించుకోకపోతే నేను రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసిన. ఇవాళ కూడా చెప్తాను, ఎన్నికలతో సంబంధం లేకుండా ఏవైతే సేవా కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలను నిరాటంగా సాగుతాయి. దానికి ఎవరికి ఎవరికో భయపడేది లేదు, ఎవరికి ఎవరికి ఎవరి గురించి ఆలోచించాలి, ఖచ్చితంగా చేస్తాం ఇది. సరే, ఇంకేదో మాట్లాడినట్టు ఆడ తట్టడి మట్టి ఆడ మాట్లాడతాను, స్కూల్ జవాబు చెప్తాను నేను.
అప్పుల గురించి ఖచ్చితంగా నాకు అప్పులు నేనే చెప్తానా, వ్యాపారం ఉంది కాబట్టి నాకు అప్పులు ఉంటాయి, నాకు వచ్చేటి ఉంటే అప్పులు ఉంటాయి. దాని గురించి పర్సనల్ విషయం మాట్లాడడం అవసరం లేదు. నీ లెక్క నాకు వ్యాపారం నాకు వ్యాపారం వ్యాపారం చేసుకున్న తర్వాత నేను సంపాదించుకున్న తర్వాత రాజకీయాలకు వచ్చాను. నీకు రాజకీయ వ్యాపారం, నీకు రాజకీయ పదవి ఉంటే నీ పైసలు పదవి ఉంటేనే వస్తాయి. ఎవడన్నా తెచ్చిస్తే నీ పైసలు వస్తాయి కాబట్టి నీకు రాజకీయం. నీకు నాకు మరి వ్యాపారం చేసుకుని నేను చెప్పు, ఎవడన్నా ఉంటే నీ దమ్ము ఉంటే తీసుకురా. ఇరవై రెండు సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను పలానా దగ్గర లంచం తీసుకున్నాను చెప్పు, నేను ఒప్పుకుంటా. శాత కాకపోతే నోరు మూసుకొని కూర్చో, ఎందుకు చేస్తాను చెక్కువాళ్ళ దందలని? శాతగా దందలు అవసరం లేదు. జనాలు జనాలకు పోదాం, జనాలకు దమ్ము అంతగా ఉంది కదా నీకు, నువ్వు అంత గొప్ప లీడర్ అనుకుంటే రాజీనామా చేయి, చలో ఎలక్షన్ పెడదాం, బై ఎలక్షన్ చూసుకుంటా. శాతగా నీ కౌన్సిలర్ నువ్వు గౌరవించలేని సంస్కృతి నీకు ఎందుకు చెప్పు? ఈ కౌన్సిలర్ వాళ్ళు ఎందుకు మరి కౌన్సిలర్ వాళ్ళు కూడా రెండు మూడు వేల మంది ఓట్లు అయితేనే గెలిచిన కౌన్సిలర్లు. వాళ్ళ వాడల బోర్ రిపేర్ అయితే నువ్వే గొప్పకాయ కొడతావు, నువ్వే జెండు ఊపుతావు. మరి వాళ్ళు ఎందుకు కౌన్సిలర్ పోస్టులు ఎందుకు వాళ్ళకు? నేను కూడా ఎమ్మెల్సీ ఉన్నప్పుడు చెప్తా, చేసుకోమని చెప్పి చూసుకోమని చెప్పండి. ఎవరైనా వస్తే జడ్పీటీసీలు ఎంపీటీసీలు పనులు నేను వస్తే నేను చెప్పిన కోటి రూపాయల పని అయితే మీరు చేసుకున్న పోయి నాడికి రాను, అది మీ అది మీ అధికారం, మీరు చేసుకోండి. దానికన్నా పెద్ద ఉంటే చెప్పి నేను వస్తాను అని చెప్పిన. అట్లుంటుంది సంస్కృతి మొత్తం. ఇక వార్డు మెంబర్ కానీ మొదలు పెడితే సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీ అందరు మొత్తం అన్ని ఎమ్మెల్యే ఒక్కడే. ఈ సామ్రాజ్యంలో ఈ సంస్కృతిలో మీ కౌన్సిల్కి ఏమైనా గౌరవమాలాలు ఉంటే సిగ్గు, వాళ్ళ వాళ్ళ మీద ఏమైనా కోపం ఉంటే బయటకు వచ్చి బయటికి రండి. అప్పుడు కానీ మీ గౌరవం అంతా తప్పితే అప్పటిదాకా మీ కౌన్సిల్లో గౌరవం లేదు. మీ కౌన్సిలర్లు వీళ్ళ ముష్టిలా ఏమంటారు రబ్బర్ స్టాంపులు అనేవి ఒకటి క్లియర్గా వీళ్ళ అర్థమైంది. ట్యాంకర్ల మీద చైర్మన్ ఫోటో ఆయన ఫోటో ఇద్దరు ఫోటో పెట్టుకున్నా అంటే చైర్మన్ ఆయన తప్ప మిగతా ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు లేరు ఇక్కడ.